ప్రముఖ యూట్యూబర్ హర్షసాయి పేరు ప్రస్తుతం నెట్టింట మారుమోగిపోతున్న విషయం తెలిసిందే. ఎందుకంటే హర్షసాయి ఓ యువతిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆమె వద్ద 2 కోట్లు తీసుకుని మోసం చేశాడు. అంతేనా, ఆ యువతిపై అఘాయిత్యానికి పాల్పడటమే కాకుండా ఆమె నగ్న వీడియోలు, ఫోటోలను సీక్రెట్గా రికార్డ్ చేశాడు. పైగా ఆ వీడియోలను, ఫోటోలను అడ్డు పెట్టుకుని ఆమెను మానసికంగా వేధించడమే కాకుండా పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. అయితే రాను రాను హర్షసాయి వేధింపులు మరింత ఎక్కువైపోవడంతో బాధిత యువతి మంగళవారం రాత్రి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అతనిపై ఫిర్యాదు చేసింది. ఇక హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా బాధితురాలు ఫిర్యాదు చేసింది. బాధిత యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు యూట్యూబర్ హర్షసాయిపై 376-2, 376N, 354 సెక్షన్ల కింద రేప్ కేసు పెట్టారు. అయితే తాజాగా ఈ వివాదంపై స్పందించిన హర్షసాయి ఇదంతా డబ్బు కోసమేనని, త్వరలో నిజానిజాలు వెలుగులోకి వస్తాయని ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. అలాగే హర్షసాయి తరపున అడ్వకేట్ chiranjeevi మాట్లాడుతూ హర్షసాయిపై కావాలనే కుట్ర పన్నుతున్నారని, అతడు అమాయకుడని పేర్కొన్నారు. కానీ తాజాగా ఈ వివాదంపై బాధితురాలు తరపు లాయర్ నాగూర్ బాబు ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ హర్షసాయి చేసిన దారుణాలను బయటపెట్టారు. తాజాగా హర్షసాయి బాధితురాలు లాయర్ నాగూర్ బాబు ఈ కేసుకు సంబంధించి సంచలన నిజాలు బయటపెట్టారు. ఈ సందర్భంగా లాయర్ నాగూర్ బాబు మాట్లాడుతూ బాధిత యువతి యూట్యూబర్ హర్షసాయి హీరోగా నిర్మిస్తున్న మెగా సినిమాకు ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. అయితే వీరిద్దరూ మొదటగా 2022లో ఓ సాంగ్ కోసం కలుసుకున్నారు. ఆ సమయంలో తనకు మంచి ఫేమ్ ఉంది, తన వద్ద ఓ స్టోరీ ఉంది అని హర్ష బాధితురాలికి చెప్పాడు. ఇక తన స్టోరీని సినిమా రూపంలో తీస్తే పెద్ద సక్సెస్ అవుతుందని నమ్మబలికాడు. అలా బాధితురాలు హర్షసాయి సొంతంగా డైరెక్ట్ చేస్తున్న మెగా మూవీకి ప్రొడ్యూసర్గా వ్యవహరించింది. ఇకపోతే హర్షసాయి మూవీ షూట్ కోసం హైదరాబాద్లో ఉండాలంటే తనకు షెల్టర్ లేదని బాధితురాలతో చెప్పాడు. దీంతో బాధితురాలు హర్షసాయి కోసం ఓ విల్లాను కూడా అరేంజ్ చేసింది. ఈ క్రమంలోనే స్క్రిప్ట్ డిస్కషన్ కోసం అప్పుడప్పుడు విల్లాకు రావాల్సి ఉంటుందని హర్షసాయి బాధితురాలికి చెప్పాడు. ఇక అతని మాటలు నమ్మిన బాధిత యువతి తరచూ హర్షసాయి విల్లాకు మూవీ స్క్రిప్ట్ కోసం వెళ్లేది. ఆ సమయంలో హర్షసాయి తనకు మత్తుమందిచ్చి ఆమె స్పృహలో లేనప్పుడు ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడని, పైగా అదంతా వీడియో ఫొటోస్ తీశాడని ఆయన పేర్కొన్నారు. అలాగే మరుసటి రోజు ఆ వీడియో రికార్డ్స్ ను చూపించి ఆ యువతిని బ్లాక్ మెయిల్ చేశాడు. దీంతో అప్పుడు హర్షసాయిపై బాధిత యువతి లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలి అనుకున్నదని, కానీ ఆ సమయంలో హర్షసాయి వాళ్ల నాన్న రాధాకృష్ణ ఈ వివాదంలో ఎంటర్ అయి మీడియాకు తెలిస్తే ఇద్దరి భవిష్యత్తులు నాశనం అవుతాయని సరిచెప్పాడని తెలిపారు. అంతేకాకుండా హర్షసాయిని బాధిత యువతిని పెళ్లి చేసుకోవాలని తండ్రి ప్రపోజల్ తీసుకొచ్చాడు. ఇది ఇక అది నమ్మిన బాధితురాలు కేసు ఫైల్ చేయకుండా గతంలో విత్డ్రా చేసుకుంది. ఇకపోతే హర్షసాయి నటిస్తున్న మెగా మూవీ 2023లో ట్రైలర్ రిలీజ్ అయింది. అయితే ఆ ట్రైలర్ పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ కూడా అందుకుంది. ఇక హర్షసాయి టీజర్ రిలీజ్కు ముందే బాధితురాలిని పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో అప్పటి నుంచి పెళ్లి గురించి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అయితే హర్షసాయి ఎలాగైనా ఆమె వద్ద ఉన్న కాపీరైట్స్ దక్కించుకోవడానికి మరోసారి వీడియోలు చూపించి ఆమెను బ్లాక్మెయిల్ చేశాడు. అంతేకాకుండా ఆమె చేసిన పర్సనల్ కాల్స్ ఎడిట్ చేసి హర్షకు అనుకూలంగా మార్చుకొని అవి చూపించి ఆమెను బెదిరించాడు. బాధితురాలిని మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురిచేశాడు. దీంతో హర్షసాయి పెట్టే వేధింపులు తట్టుకోలేక చివరకు నార్సింగ్ పోలీసులను ఆశ్రయించింది ఆమె తర్వాత ఫిర్యాదు కూడా చేసింది. ఖచ్చితంగా కోర్టులో హర్షసాయికి శిక్ష పడుతుందనే నమ్మకం ఉందని లాయర్ నాగూర్ బాబు పేర్కొన్నారు. మరి హర్షసాయి బాధిత యువతి విషయంలో చేసిన దారుణాలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో మాకు తెలపండి.